నెల్లూరుజిల్లా కోవూరు మండలంలో ఎమ్మెల్యే Vemireddy Prasanthi Reddy అంగన్వాడీ కార్యకర్తలకు స్మార్ట్ ఫోన్లు అందజేశారు. గర్భిణీ స్త్రీలకు, చిన్నారులకు తల్లిగా సేవ చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు అంటే తనకు ఎంతో గౌరవం అని ఎమ్మెల్యే తెలిపారు.
పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువలన నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను. బేటీ బచావో బేటీ పడావో. జై హింద్.
గర్భిణీ స్త్రీలకు కానీ పిల్లలకు కానీ ప్రతి ఒక్కటి అప్డేట్ చేసుకుంటూ అందించగలరని చెప్పి ముఖ్యమంత్రి గారి కోరిక. మనం ఎన్నో మీరందరూ చూస్తున్నారు, ఎందుకంటే మీరు ఇంతకు ముందు నుంచి ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని ఒడిదొడుకులున్నా ఏ రోజు ఏ మనిషికి ఏది అవసరమో అది మన ముఖ్యమంత్రి గారు కరెక్ట్ అయిన టైంలో ఇవ్వగలుగుతున్నారు. మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నా కూడా మీకందరికీ తెలుసు, మీరందరూ వస్తుంటారు. నేను 1వ తేదీ వచ్చి అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేటప్పుడు మీరు వస్తుంటారు. తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇచ్చినప్పుడు మీరందరూ వచ్చారు. ప్రతి ప్రోగ్రాంలో, గవర్నమెంట్ ప్రోగ్రాంలో మీరు అప్పుడప్పుడు నాకు కనిపిస్తూనే ఉంటారు. ఇటువంటివి మనము ఎన్నో చేసుకున్నాం. అన్నదాత సుఖీభవ అయితేనేమి, మన స్త్రీ శక్తి ముఖ్యంగా ఫ్రీ బస్ మీకు అందరికీ అది ఎంతో ఉపయోగపడి ఉంటుందని కూడా నేను అనుకుంటున్నాను. ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి రావడానికి మనం ఏవైతే సూపర్ 6 పథకాలు చెప్పామో అవన్నీ కూడా అమలు చేస్తూ ఇలాగా ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలకి ఈ టైంలో ఈ ఫోన్లు అవసరము, ఇవి ఉంటే వాళ్ళు ఇంకా పనిచేయగలరు అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. అలాగే స్కూల్స్ రీస్ట్రక్చర్ చేసి స్కూల్స్ అన్ని బాగు చేసాం. ఎంతోమంది ఇక్కడున్న అంగన్వాడీ వర్కర్లు నేను మీ గ్రామాలకు వచ్చినప్పుడు కానీ మీ వార్డులకు వచ్చినప్పుడు కానీ, అమ్మ మాకు బిల్డింగ్స్ లేవు, కొత్త బిల్డింగ్స్ కావాలి అని చెప్పి ప్రపోజల్స్ పెట్టున్నారు. అవి కూడా అన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోబోయి ఉన్నాం, తప్పకుండా అవి కూడా చేస్తాం. అండ్ రాబోయే రోజుల్లో సిఎస్ఆర్ ఫండ్స్తో ముందుగా అంగన్వాడీ స్కూల్స్లో బెంచెస్ ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనం అందరితో మాట్లాడి వాళ్ళకి బెంచ్లు ఇప్పించాలి అని చెప్పి చెప్పున్నారు. 2-3 సార్లు ఏదో స్కూల్ దగ్గరకు వచ్చినప్పుడు చూసినప్పుడు ఆయన చెప్పారు. సో దాని మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం. మేడం దగ్గర కూడా లిస్టు తీసుకుంటాను. టోటల్గా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో చిన్నపిల్లలకి ఎన్ని బెంచ్లు అవసరమో ఆ లిస్టు నాకు కొంచెం ఇవ్వండి మేడం, ఇస్తే దాన్ని బట్టి నేను దాని మీద వర్కౌట్ చేస్తాను. అదేవిధంగా మీకందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసి మిమ్మల్ని అందరినీ ఒక దగ్గరగా కోవూరు కాన్స్టిట్యున్సీ అంగన్వాడీ కార్యకర్తలందరినీ ఒకే దగ్గర ఒకే వేదిక మీద చూడడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా మీరు ఇంకా మంచిగా పనిచేయాలని, మన ప్రతి ఒక్కరికి మీరు ఏ రకంగా అవగాహన కల్పిస్తున్నారో వాళ్ళకి తెలియని విషయాలు, ఎందుకంటే ప్రతి గడప మీకు తెలుసు, ప్రతి దగ్గరికి వెళ్తారు కాబట్టి మన ప్రభుత్వం గురించి పనితీరు గురించి మీకే, నేను చెప్పక్కర్లేదు, మీకే అర్థమై ఉంటుంది ఎలా ఉంది అని చెప్పి, దాన్ని కూడా మీరు తప్పకుండా వివరించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.